హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani cooking channel. Welcome to all. ఇప్పుడైతే దొండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. గ్రేవీగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఎలా చేస్తాను అనేది అయితే మొత్తం ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం అయితే రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఎక్కువ దొండకాయలు కాదండి, ఒక పావులు ఉన్నాయి. ఇంకా కొంచెం పల్లీలు, ధనియాలు వేసానండి. అలాగే కొన్ని వెల్లుల్లి రెప్పలు, అలాగే కొన్ని మిరియాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, ఎండు కొబ్బరి వేసుకున్నాను. అలాగే కొంచెం నువ్వులు. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ దొండకాయలను అయితే కట్ చేసుకుందామండి. ఇదిగోండి, మనం గుత్తు వంకాయకి అయితే ఎలా కట్ చేసుకుంటాం ఫోర్ స్లైడ్స్గా అలా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ దొండకాయలు అయితే ఇందులో వేస్తున్నాను. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఈ పౌడర్ అయితే రెడీ చేసుకుందామండి, మసాలా పౌడరు. ఇందులోనే కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, చక్కగా అయితే నలిగిపోయిందండి. ఇది సైడ్కి తీసుకుందాం. ఒకసారి చూద్దామండి. చూసారా, దొండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంక వీటిని కూడా సైడ్కి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆయిల్ అయితే ఉంది కదా, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా కూడా మెత్తగా ఫ్రై అవ్వాలి. ఒకసారి చూద్దామండి. ఇంకా టమాటా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అయితే బయటికి రావాలండి. ఇప్పుడు ఇందులోనే కారం ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడా కారం వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నానండి. అలాగే పసుపు, కారం, అలాగే కొంచెం పసుపు. ఇదైతే బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అయితే బయటకు వచ్చేటట్టయితే రావాలండి. అప్పుడే కర్రీ అయితే టేస్ట్గా ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే నేను మూత పెడతాను. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయిందండి, ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ అయితే పోసానండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. దొండకాయలను అయితే ఇప్పుడు యాడ్ చేస్తానండి. ఒక ఐదు నిమిషాలు ఇలా కుక్ అయిన తర్వాత ఇదిగోండి, దొండకాయలు అయితే పులుసు అయితే మరలుతుంది కదా. ఇప్పుడైతే ఇందులో నేను దొండకాయలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా మూత పెట్టి అయితే ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. సరే అయితే చూద్దామండి కర్రీ. చూసారా, ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. దొండకాయ కూడా చక్కగా ఈ గ్రేవీ అంతా దొండకాయకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి. ఇంకా ఫైనల్గా ఇందులో కొత్తిమీర అయితే వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట ఒక ఐదు నిమిషాల్లో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి.